అసలు ఇది కలర్ డెప్త్ ఎంత బాగుందో చూడు అసలు. అసలు చాలా సాఫ్ట్ ఉంది, సూపర్గా ఉంది సారీస్. అసలు డిజైన్స్ కూడా ఎంత యూనిక్గా ఉన్నాయి చూడు, ప్రింటింగ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఏమ్మా స్టార్ట్ చేద్దామా? ఓకే. హాయ్ అండి, నమస్తే. ఈరోజు మీకోసం మరో కొత్త ఐటెంతో ముందుకు వచ్చాను. ఇవి శారీ పేరు నేను చెప్పను, మీరే చూస్తారు క్వాలిటీ ఎలా ఉంటుందో. చాలా సాఫ్ట్ అంటే సాఫ్ట్. ఇవి కంప్లీట్ బ్రష్ పెయింట్ శారీస్ అండి. Brush paint saris with Kanchi border అండి. కంచి బార్డరు కింద మీకు అది కూడా పెద్ద పెద్ద బార్డర్స్ కాదు, జస్ట్ త్రీ ఇంచ్ బార్డర్ అండి. ఇది చాలా సింపుల్గా చాలా ఎలిగెంట్ లుక్ వస్తుంది. అసలు ప్రింటింగ్ క్వాలిటీ కానీ ఫ్యాబ్రిక్ క్వాలిటీ కానీ ఎంత బాగుందో చూడండి. అసలు ఒక్కసారి దగ్గర తీద్దామా, జూమ్ చేయి చూడండి ఎంత ఫాలింగ్. అసలు ప్రింటింగ్ క్వాలిటీ చూడండి, అసలు ఇది ఎంత బాగా వచ్చిందో. చాలా బాగున్నాయి శారీస్. క్లాత్ ఫీల్ అయితే మాత్రం సూపర్ అంతే. ఇవి ఏమంటారు, పాల మీగడ, పాల మీగడ పాల మీగడ లాంటి ఫీల్ వస్తుందన్నమాట. అంత బాగున్నాయి ఈ శారీస్. చూడండి, ఎగ్జాంపుల్కి శాంపిల్కి మనము ఈ శారీ చూద్దాము. ఇది వచ్చేసరికి మనకు మెహందీ గ్రీన్లో లావెండరు, మెహందీ గ్రీన్లో లావెండర్ బార్డర్ అండి. ఇదిగోండి lavender border, cow design. Cow design అంటే ఇప్పుడు ప్రజెంట్ బాగా రన్నింగ్లో ఉంది కదా. చూడండి అసలు ఈ శారీ ఫీల్ ఒక్కసారి చూడండి అసలు ఎంత బాగుందో. ఇది పళ్ళు, జస్ట్ చిట్ పళ్ళు ఇచ్చాడు అంతేను. అయితే ఈ శారీస్లో బ్లౌజ్ అనేది గ్యారంటీ లేదంటే మనం చెప్పలేము. అది కాకుండా ఇంకో విషయం ఏంటంటే ఇవి మనకు మార్కెట్ ప్రైస్ కంటే చాలా తక్కువ, చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తున్నాయి. కాబట్టి ఏదో ఒక రీజన్ ఉంటేనే కదండి తక్కువకి వస్తాయి. ఎందుకు వస్తున్నాయంటే very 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 minor mistakes మీరు భూతద్దం వేసుకొని చూస్తే కనిపిస్తుంది, ఏదో ఒకటి ఎర అంతే. అంతకుమించి పెద్ద పెద్ద హోల్స్ అట్లాగైతే ఏముండవు. అందువల్ల మనకు చాలా రేటు అయితే రీజనబుల్గా ఉంటుంది. రేట్ అయితే మీకు లాస్ట్లో రివీల్ చేస్తాను, చూసేయండి. ఇదిగోండి శారీ చూడండి ఎంత బాగుందో. అయితే ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్ అండి, రిపీట్ అయితే ఉండవు. వెంటనే బుక్ చేసుకోండి. చాలా లిమిటెడ్ పీసెస్ వచ్చాయి. ఎందుకంటే మనకు జస్ట్ ఒక చిన్న బేల్ వచ్చింది, ఒక ఫిఫ్టీ శారీస్. జస్ట్ ఇంకా వీడియోస్ తీయడానికి కుదరక లేట్ అయింది కదా, కాబట్టి కొన్ని శారీస్ అయిపోయాయి. కాబట్టి ఒక్కసారి ఇప్పుడు మేము చూపించే వీడియోలో ఏదైతే చూపిస్తున్నామో అవే ఉంటాయండి. ఇంక మళ్ళీ ఎక్స్ట్రా పీసెస్ లేవు, అలాగే వేరే డిజైన్స్లో కూడా ఏం లేవు, ఇవే ఉన్నాయన్నమాట శారీస్. ఇదిగోండి, ఇది వచ్చి navy blue all over design అండి. ఇది all over design, flower and parrot design కూడా చాలా బాగుంది. అసలు చూడండి కలర్ డెప్త్ ఎంత ఎక్సలెంట్గా ఉంటుందో. బాగా మంచి కలర్ ఉండే వాళ్ళకి చాలా బాగుంటుంది. చాలా లైట్ వెయిట్, అలాగే స్మూత్ ఫీల్ ఫీల్ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇవి మీకు తర్వాత ఎవరైనా మాకు వాట్సాప్లో కనెక్ట్ అయ్యి ఈ శారీ స్క్రీన్ షాట్ చేసి ఓపెన్ పిక్ కావాలంటే అడగండి, మేము ఓపెన్ పిక్ కూడా మీకు పెడతాం జరుగుతుంది. ఇదిగోండి, నెక్స్ట్ మజంతాలో డిజైన్. ఇది వచ్చేసరికి బార్డర్ అన్నమాట. ఇది పెద్ద పెద్ద ట్రీస్ తోటి బార్డర్ వస్తుంది. పైన వచ్చేసరికి ఈ రౌండ్స్ డిజైన్ అన్నమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి లైట్ గ్రీన్లో సన్ఫ్లవర్ డిజైన్. ఇది చూడండి మీరు అసలు ఈ ప్రింటింగ్ చూస్తుంటే ఏమనిపిస్తుంది ఒకసారి చూడండి. ఇది కంప్లీట్ బ్రష్ పెయింట్ లుక్ అన్నమాట. అందుకే బ్రష్ పెయింట్ శారీస్ అని చెప్పి చెప్తున్నాను. ఇదిగోండి నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. పీకాక్ డిజైన్ వచ్చింది, పింక్ కలర్ జెరీ బార్డర్ వచ్చింది చూడండి. సో ఇవండి శారీస్. కాబట్టి ఇవి మీకు కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఏంటి రేట్ చెప్పట్లేదని వెయిట్ చేస్తున్నారా? సరే చెప్తాను చూడండి. ఇవి యాక్చువల్గా మీకు బయట మార్కెట్లో టూ థౌజండ్ టూ హండ్రెడ్ నుంచి టూ ఫైవ్ వరకు ఉంటుందండి. బట్ ఇందులో ఇమిటేషన్ కూడా వస్తున్నాయి. ఫ్యాబ్రిక్ ఇంత స్మూత్ ఫీల్ ఉండదు. మొన్నే నేను చూశాను, చందేరి స్టైల్లో వచ్చి ఈ టైపు డిజైన్స్ వస్తున్నాయి. అవైతే మాత్రం మీకు థౌజండ్ నైన్ హండ్రెడ్కే వస్తున్నాయి, నేను కాదనట్లేదు. కానీ ఇవి మాత్రం ప్యూర్ ఐటమ్ అండి. ఇది టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు బయట మార్కెట్ ప్రైస్ ఉంటుంది. మన ప్రైస్ మాత్రం ఓన్లీ పంతొమ్మిది వందలే, నైన్టీన్ హండ్రెడే. మరి ఏంటి ఆఫర్ ఏంటి దీంట్లో? మరి బయట టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటున్నారు కదా, మరి నైన్టీన్ హండ్రెడ్ మీరేం తగ్గించారండి అని అంటారు కావాలి. చూడండి, నైన్టీన్ హండ్రెడ్కి ఒక శారీ తీసుకుంటే వీటిల్లో మీకు రెండో శారీ ఏదైనా కానీ త్రీ హండ్రెడ్కే ఇస్తాం, జస్ట్ త్రీ హండ్రెడ్కే అంతే. మీరు వినింది నిజమే. టూ థౌజండ్ టూ హండ్రెడ్కి మొత్తం nineteen hundred plus three hundred, two thousand two హండ్రెడ్కి టూ శారీస్ మీరు తీసుకోవచ్చు. అంటే ఒక శారీ మీకు లెవెన్ హండ్రెడే పడుతుంది. కాబట్టి మీరు కొంచెం త్వరగా బుక్ చేసుకుంటే మంచిది, ఎందుకంటే అన్నీ